నా పేరు రాఘవేందర్ రెడ్డి, నాగులపల్లి, ఫరూక్ నగర్. యాక్చువల్గా జరుగుతున్నది ఏంటంటే మొత్తం నెగిటివిటీ ప్రచారం చేస్తున్నారు మీ సోషల్ మీడియా కానీ, అంటే ఇంకా న్యూసెస్ కానీ. కేటాయించింది అయితే 10 లక్షల మెట్రిక్ టన్నులు కేటాయించారు సెంట్రల్ గవర్నమెంట్. యాక్చువల్గా వచ్చింది మనకు 5 lakhs వచ్చింది, 5 lakhs metric టన్నులు వచ్చింది. రిమైనింగ్ మొత్తం ఏవైతే ఆపోజిట్ గవర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇండియాలో 4 స్టేట్స్ ఉన్నాయి మ్యాక్సిమం ఇన్ సౌత్ సెంట్రల్లో, తెలంగాణ, కర్ణాటక, ఏపీలో కూడా ఉంది కానీ ఏపీలో చూపించట్లేదు. తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఇంకా రిమైనింగ్ ఏదో స్టేట్ ఉంది. వాటిలో మాత్రమే ఈ సరఫరా అనేది బాగా తగ్గించారు ఇప్పటికి కూడా. ఈవెన్ బీజేపీ వాళ్ళు చెప్తున్నారు కానీ వాళ్ళు అదే లెక్కలు అయితే చూపించట్లేదు. వీళ్ళు లెక్కలతో సహా చూపించినా కూడా వాళ్ళు డైరెక్ట్ మేమే సరఫరా చేయలేదు అని ఒప్పుకుంటున్నారు. కానీ వీళ్ళు జనాలు ఏంది, అదే సోషల్ మీడియా మాత్రం ఎందుకు ఇంత నెగిటివిటీ ప్రచారం చేస్తుందో అర్థం అవ్వట్లేదు.
రైతులంతా సోషల్ మీడియా వాడతారని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అంటే వాళ్ళు వాడకున్నా సరే కానీ ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటారు. సపోజ్ యూట్యూబర్స్ చాలా అయినాయి, వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. అవునంటారా కదంటారా?
చూస్తారు, అది కాదు పాయింట్. ఇప్పుడు రైతు వచ్చి నిలబడ్డది అయితే నిజం కదా?
నిజం, ఇదైతే నిజం. నేను చెప్తున్నా, నేను కూడా నిలబడ్డా.
యూరియా దొరకట్లేదు నిజమా కదా?
ఈవెన్ ప్రీవియస్ గవర్నమెంట్
మీకు ఎన్ని బస్తాలు దొరికినాయి ఇప్పటివరకు?
నాకు నాలుగు బస్సులు దొరికినాయి. నాకు 10 అవసరం అయితే 4 దొరికినాయి.
ఎన్ని అవసరం మీకు నిజంగా? అది కొరత కాదా?
నేను కొరత అని నేను చెప్తున్నా, ఖుద్దు చెప్తున్నా, కొరత అనే చెప్తున్నా, కొరత అనే చెప్తున్నా.
దాని గురించే మాట్లాడుతున్నారు రైతులు.
పైనుంచి రాలేదు, వీళ్ళు ఏం చేయలేరు, చేతిలో పైనుంచి ఉంటది. ఎందుకంటే ఒక ఇల్లు పెద్ద మనిషి ఉన్నప్పుడు పెద్ద మనిషి నుంచే రావాలి. మనం కిందోళ్ళము పెత్తనం చేస్తా అంటే కుదరదు కదా.
మీకైతే ఇది అవగాహన ఉంది కేంద్రం నుంచి రావాలనేది. చాలా మంది ఏమనుకుంటారు,
మనకు తెలియదు, మీరు చెప్పాలి అట్లాంటిది. మీరు మాత్రం ఇట్లా చెప్పకుండా గవర్నమెంట్ అయితే వ్యతిరేక ఖచ్చితంగా చూపిస్తున్నారు.
ఎవరు చూపిస్తున్నారు? ఇప్పుడు వాళ్ళు అడిగి చెప్పింది ఏంది, మాకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది ఎందుకోలేదు అంటున్నారు వాళ్ళు.
సోషల్ మీడియా అనేది చాలా ఎఫెక్టివ్ చూపిస్తుంది, చాలా ఎఫెక్టివ్ చూపిస్తుంది. అదైతే సోషల్ మీడియా అనేది చాలా ఎఫెక్టివ్ చూపిస్తుంది. అది
ఇప్పుడు సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్లే కొరత, కృత్రిమ కొరత ఉంది అంటారు.
కృత్రిమ కొరత ఉంది వాస్తవానికి.
కృత్రిమ కొరత ఉంది అంటే యూరియా సరిపోనుంది.
లేదు, వాస్తవానికి కొరత అవుతుంది.
ఇదంతా ఈ కొరత సోషల్ మీడియా సృష్టించిందా, ప్రభుత్వం సృష్టించిందా చెప్పండి.
అన్న ఒక నిమిషం, కొరత ఉంది, ఖచ్చితంగా ఉంది.
అడిగిందే చెప్పండి.
కానీ ఈ వ్యతిరేకత అనేది చాలా యూజ్ చేస్తున్నారు అని అంటున్నా. దానికి
ఇప్పుడు ఏం క్వశ్చన్ అడగకుండా ఇద్దరు మైక్ పెడదాం, వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. ఇప్పుడు నేనైతే క్వశ్చనే అడగాలి.
కొరత ఉంది అన్న, లేదన్నా కొరత ఉంది ఖచ్చితంగా. నేను కూడా చెప్తున్నా, నేను కూడా లైన్లో నిలబడ్డా అని చెప్తున్నా. దానికి కూడా అవగాహన కల్పించండి అని చెప్తున్నా నేను.
ఇప్పుడు కేంద్రం ఏం చెప్తుంది నేను చెప్తా బ్రదర్, కేంద్రం యూరియా కొరత ఉంది, అన్ని రాష్ట్రాలకు సరఫరా చేయలేకపోతున్నామని చెప్తుంది.
ఇక్కడ
దానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలేదు అనే విషయం అందరికీ తెలుసా తెలీదా?
లేదు, 4-5 రాష్ట్రాలకే కొరత సృష్టిస్తారు, కృత్రిమ కొరత. అది కూడా
మనం ఎందుకు మన రాష్ట్రానికి ఎందుకు రావట్లేదు యూరియా?
ఆపోజిట్ గవర్నమెంట్ ఉంది, దానికి ఏం చేయలేం మనం ఏం చేయలేం దానికి.
అది
ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీకి ఆపోజిట్ కాదా?
సారీ, బీఆర్ఎస్ గవర్నమెంట్ లో కూడా మేము 2 సార్లు నిలబడ్డాం లైన్లలో. అది ఎవరు చూపించలేరు. ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో కూడా మేము 2 సార్లు నిలవడం.
పదేళ్ల ప్రభుత్వం.
అవును, నిలవడ్డాం, ఖచ్చితంగా నిలబడ్డాం అప్పుడు కూడా.
ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు కూడా కాలేదు, అప్పుడే క్యూ లైన్లు వచ్చినాయని అంటున్నారు రైతులు.
రామగుండం ప్రాజెక్టు రీసెంట్ గా ఓపెన్ చేసారు. ఇన్ని రోజులు ఎందుకు ఓపెన్ చేయలేరు తెలుసా? అది ఇప్పుడు కొరత వల్ల స్టార్ట్ అయితే ఇప్పుడు ఏం లాభం చెప్పండి?
స్టార్ట్ అయిందా కాలేదా?
ఆకలి అంతా పోయినాక, ఆకలి పోయినాక అది ఎవరి చేతిలో ఉంటది?
అదే అంటున్నారు రైతులు కూడా, అదే అంటున్నారు.
అది ఎవరి చేతిలో ఉంటది? మన చేతిలో ఉండదు.
ఓకే, అనుమతి ఇవ్వాలి కదా సార్. కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చిన తర్వాత మనకి ఏమైనా చేయడానికి అవకాశం ఉంటది.
Okay, thank you.
ఇంకేంటంటే రైతులు ఇప్పుడు లైన్ లో నిల్చున్నారు బాగానే, గవర్నమెంట్ మీద దుమ్మెత్తిపోకుండా. ఆ కేంద్రాన్ని కలిసిండు, ఇంతకు ముందు 2 సార్లు కలిసిండు. 2 సార్లు కలిసిన తర్వాత రైతులకు మనకు మద్దతు ముఖ్యమంత్రి కలిశారు, మనం వ్యవసాయ శాఖ మంత్రి కూడా కలిశాడు 2 సార్లు ఇంతకు ముందు.
ఎవరు గెలిచిన ముఖ్యమంత్రి గారా?
అయితే మనకు సహకరించాలి. యూరియా కేంద్ర ప్రభుత్వం మనకి ఇస్తేనే రైతులకు మనం సహకరించడానికి అవకాశం ఉంటుంది అన్న.
ఇది కేంద్ర వైఫల్యం అంటావు.
కేంద్ర వైఫల్యం మొత్తం పైన. కేంద్రం మంచి సహకరిస్తే గవర్నమెంట్ మనకు సహకరిస్తుంది.
సరే, ఎవరి వైఫల్యం అయితే ఉంది, రైతులకైతే నష్టం జరుగుతూ ఉంది కదా.
రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంకో మేము కూడా క్యూలో నిల్చున్నాం, క్యూలో నిల్చొని చాలా ఇబ్బందులు పడుతున్నాం అన్న.
సరే, ఎప్పుడు కొరత తీరుతుంది అనుకుంటున్నావు లేదా?
ఈ కొరత ఇలాగే తీరాలి, తొందరగా రైతులకు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం అన్న ముఖ్యమంత్రి గారికి.